ఓకే. తరతరాల ఈ నిడిగొండ అనేక రాజుల ఆవాస ఆధారాలకి కేంద్రంగా ఉన్నటువంటి గ్రామం. రాష్ట్రకూటులు, అలాగే కాకతీయులు, కళ్యాణి చాళుక్యులు, నర్రవాడి సామంతరాజుల యొక్క పాలనా కేంద్రంగా మనకు ఇక్కడ అనేకమైనటువంటి చారిత్రక ఆధారాలు, శాసనాలు, శిల్పాలు, వీరగల్లులు అవపడుతున్నాయి. కాకతీయుల యొక్క చక్కటి రూపలావణ్యమైనటువంటి శిల్ప వైభవంతో కూడుకున్నటువంటి త్రికూటాలయంలో మనం ఉన్నాం ప్రస్తుతం. ఆనాటి శిల్పుల యొక్క వైజ్ఞానికతకి, రాజుల యొక్క కళా పోషణకి నిదర్శనం ఈ ఆలయం. రాజ్యాలు పోయాయి, రాజులు పోయారు, కానీ ఆనాటి మందిరాలు, వారి యొక్క నిర్మాణాలు ఈనాటికి చక్కటి స్ఫూర్తిని, ఆ కళా కాంతిని మనకు అందిస్తున్నాయి. వాటిని కాపాడుకోలేకపోతున్నాం మనమందరం. వెలుగు వెలిగినటువంటి ఈ యొక్క త్రికూటాలయం ఇప్పుడు అంధకారంలో పడిపోయింది. విరిగిపోయినటువంటి శిల్పాలు బావురమంటూ మమ్మల్ని వెలికితీసి మరలా ప్రపంచానికి పరిచయం చేయమంటూ ఉన్నాయి. ఆ శిల్పాల్లోని వైజ్ఞానికత, ఆ శిల్పాలు చెప్పే కథలు మరలా వాటి విశేషాలని సమాజానికి అందించాలని తపన పడుతూ ఉన్నాయి. కానీ ప్రభుత్వాల నిర్లక్ష్యం, ఆనాటి ఘర్షణల్లో జరిగినటువంటి శిథిలమైనటువంటి ఈ త్రికూటాలయాన్ని పట్టించుకునేటువంటి నాథుడే లేక ఇలా ఎక్కడ పడితే అక్కడ పడిపోయినటువంటి శిథిల శిల్పాలతో ఆనాటి సౌందర్యాన్ని ఈనాటికి గుర్తు చేస్తూ చక్కగా ఒక స్ఫూర్తి సందేశాన్ని మన అందరిలో కూడా నిలుపుతున్నాయి. చారిత్రకమైనటువంటి ప్రదేశాలలో, ఇలాంటి మందిరాల్లో తాగినటువంటి సీసాలు కానీ, చెత్తా చెదారాలు కానీ వేయకుండా బాధ్యతగా ముందుకు సాగుదాం. మన చరిత్రని, మన వారసత్వ సంపదని పరిరక్షించుకుంటూ అందరికీ ఆదర్శంగా అడుగు వేద్దాం. మన చారిత్రక ప్రదేశాలని స్వచ్ఛంగా ప్రపంచానికి చూపిద్దాం. మన పుట్టినరోజులు లేదా మన జీవితంలో విశేషమైనటువంటి రోజుల్లో కానీ, పండుగలు, పర్వదినాల్లో కానీ ఇలాంటి చారిత్రక ఆలయాలను సందర్శించి వాటి వైభవాన్ని మనం తెలుసుకోవడమే కాదు, మన పిల్లలకి, మన చుట్టుపక్కల వాళ్ళకి అందించడం ద్వారా.